తొట్టంబేడు అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు తొట్టంబేడు మాజీ కమిటీ చైర్మన్ జయచంద్ర నాయుడు సమక్షంలో నిర్వహించారు. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలో నూతనంగా ఎన్నుకోబడ్డ మండల నాయకులు మరియు శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, శ్రీకాళహస్తి పట్టణ మైనారిటీ అధ్యక్షులు కరీం ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి నియోజకవర్గం MLA Bojjala Sudheer Reddy, Thottambedu market committee chairman Jayachandra Naidu పాల్గొన్నారు. అనంతరం నాయకులతో ప్రమాణ స్వీకారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం నాయకులను గుర్తించే ప్రభుత్వం ఏకైక ప్రభుత్వమని తెలుగుదేశం పార్టీనేనని తెలియజేశారు. పార్టీ అభివృద్ధికై కృషి చేసిన నాయకులను గుర్తించే విధంగా నేడు నియోజకవర్గంలోని మండలాలలో మండల నాయకులను నియమించడం ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు పరిపాలనకు నిదర్శనమని తెలిపారు. నూతనంగా నియమితులైన మండలంలోని నాయకులు వారి వారి మండలంలోని ప్రజల కష్టాలను తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపట్టాలని కోరారు. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు 3 సెంట్ల భూమి ఇస్తానని సభ మూలంగా ప్రకటించారు. మండల నాయకులకు ఇదే విషయమై స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తొట్టంబేడు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ జయచంద్ర నాయుడు తదితరులు పాల్గొన్నారు.